Mahabubnagar M L A Yennam Srinivas Reddy ప్రభుత్వ హాస్టల్లో చదువుతున్న విద్యార్థుల సమస్యలను పరిష్కరించేందుకు తీవ్రంగా కృషి చేస్తున్నారు. వీలు దొరికినప్పుడల్లా ప్రభుత్వ హాస్టళ్లను సందర్శిస్తూ విద్యార్థులతో నేరుగా సమస్యలను అడిగి తెలుసుకుంటున్నారు. హాస్టల్ సిబ్బందికి సూచనలిస్తూ విద్యార్థులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా చూసుకోవాలని ఆదేశిస్తున్నారు. విద్యార్థులకు అవసరమైన ఫర్నిచర్, ఇతర చిన్న చిన్న అంశాలను సత్వరమే సమకూర్చేందుకు అధికారులకు ఆదేశాలు జారీ చేస్తున్నారు. మునుపెన్నడూ లేని విధంగా ఎమ్మెల్యే ప్రత్యేక శ్రద్ధ చూపుతూ వారి చదువుకు ఎలాంటి ఆటంకం కలగకుండా చూడాలని హాస్టల్ వార్డెన్లను ఆదేశిస్తున్నారు. ఏ సమస్య ఉన్నా తన దృష్టికి తేవాలని, సమిష్టిగా పనిచేస్తూ విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించేందుకు కృషి చేద్దామని పిలుపునిస్తున్నారు. కార్యకర్తలకు వివిధ పదవుల్లో ఉన్న పార్టీ శ్రేణులను వెంటబెట్టుకుని శ్రమదానం చేస్తూ ఆదర్శంగా నిలుస్తున్నారు. ఎమ్మెల్యే చొరవతో కార్యకర్తలు కూడా సేవా కార్యక్రమాల్లో చురుకుగా పాల్గొంటున్నారు. విద్యార్థుల్లో స్ఫూర్తి నింపేందుకోసం పలు విషయాలను తెలియజేస్తున్నారు. పోటీ పరీక్షలకు సన్నద్ధం కావాలని, సమాజాన్ని అర్థం చేసుకుంటూ బాధ్యతాయుతమైన పౌరులుగా ఎదగాలని సూచిస్తున్నారు.
మీ ఊరికి ఎట్లా పోతారు? బస్సులో టికెట్ పెడతారా? మీ పేరెంట్స్ చూడడానికి ఎన్ని రోజులకు ఒకసారి వస్తారు? ఎందుకు రారు? బస్సు ఫ్రీ కదా. మీరు అడగరా ఫ్రీ బస్సు కదమ్మా ఎందుకు రావు నువ్వు అని? ఎప్పుడు పని ఉంటుందా? ఆదివారం హాలిడే ఉంటుంది కదా కొంతమందికి.
వ్యవసాయదారులు కదా సార్.
అవునబ్బా, మా పంటకు వచ్చినాక ఏం పని ఉంటుంది? ఒక వారం పది రోజులు.
వ్యవసాయదారులకి రెగ్యులర్ ఏదో పని ఉంటుంది.
అయినా పిల్లలు చూడనీకి వస్తారు కదా, ఏముంది? నెలకు ఒకసారా? సాటర్డేనా? మీరు పోతారా? నెలకు ఒకసారి పోతారా? ఓకే ఓకే. అట్లయితే మీరు వెళ్ళేటప్పటికైతే మీకేం టికెట్ ఏం లేదుగా. ఎవరు తెచ్చిండ్రు ఇది మరి? రేవంత్ రెడ్డి గారు తెచ్చిండ్రు కదా. అంతకంటే ముందు మీరు టికెట్ పెట్టుకోవాల్సిందే. ఇప్పుడు గద్వాల నుంచి ఎవరమ్మా ఉన్నది? ఎంత అవుతుండే మహబూబ్నగర్ నుంచి గద్వాల పోనీకి ఆర్టీసీ బస్సులా? వన్ ఫిఫ్టీయా? Up and down two eighty. మరి చిప్స్ కొంటే మూడు వందల రూపాయలు అవుతుండే, పది సార్లు పోతే మూడు వేల రూపాయలు అవుతుండే, అంతేనా? మరి ఇప్పుడు సేవ్ అయిందా లేదా? మరి ఏం చేస్తున్నారు ఆ పైసలతో? పాకెట్ మనీ చేస్తూ దాచుకుంటున్నారా లేదా? సో ఇట్లా కావాలనే మన అమ్మాయిలు ట్రావెల్ చేస్తే మీ కాన్ఫిడెన్స్ వస్తుంది, అంతేనా? మీ భయం పోతుంది. ఇంతకుముందు ఏంది అంటే పది మంది ఉన్నారనుకో బస్సులో, ఎవరో వాడు ఇక్కడ చూస్తాడు, వీడి సిటీ కొడతాడు, వాడి సిటీ కొడతాడు, కొద్దిగా భయం ఉంటుండే. ఇప్పుడు మీరే సగం మంది అయినరు బస్సులు, అయినరా? ఎవరైనా ఏమన్నా పిచ్చి పిచ్చి వ్యవహారాలు చేస్తారా అబ్బాయిలు? కానీ చెయ్యరు. ఇట్లా మీకు కాన్ఫిడెన్స్ రావాలి, మీరు బయటికి పోవాలి, మీరు ఆత్మస్థైర్యంతో నిలబడాలనే ఫ్రీ బస్ మేము పెట్టినాం. తెలియని సన్నాసులు చాలా మాట్లాడినారు. వాళ్ళకు వాళ్ళకి ఆడబిడ్డ మనసులో ఏముంటుంది, వాళ్ళ భయం ఏంది, వాళ్ళు ఏం కోరుకుంటున్నారు అనేది సన్నాసులకు తెలవలే పది సంవత్సరాలు. మాకు తెలుసు కాబట్టి, మా ఇంట్లో కూడా పిల్లలు ఉన్నారు కాబట్టి వాళ్ళ మనసులో ఏముంది, వాళ్ళు ఏం కోరుకుంటున్నారు అవన్నీ తెలుసు. ఖచ్చితంగా మీరు ఏదైతే ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేస్తున్నారో హండ్రెడ్ పర్సెంట్ మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. తర్వాత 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 నలుగురితో మాట్లాడతారు, బెరుకుపోతుంది మాట్లాడేది, ఒక టీం లాగా పోవడం తెలుస్తుంది. తర్వాత మీ తల్లిదండ్రులను కూడా గతంలో కంటే ఎక్కువసార్లు కలుసుకుంటారు. ఎన్నో ప్రయోగాలు, ఒక విప్లవం ఇది. ఆర్టీసీ బస్సులో మహిళలకు ఫ్రీ ప్రయాణం అనేది ఆషామాషిది కాదు, ఒక విప్లవం లాగా మేము ఆలోచన చేసి మా కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చింది. రేపు మీరు పెద్ద చదువు చదివి హైదరాబాద్ పోవాలనుకుంటారు, మీకు ఎవరు అవసరం లేదు, అడ్మిషన్ దొరికితే చాలు, రోజు అప్ అండ్ డౌన్ కూడా చేయొచ్చు, రూపాయి ఖర్చు లేదు మీకు, అంతేనా? ఇంతకుముందు అంటే మీరు అన్నట్టు రెండు వందల రూపాయలు రోజు పెట్టాలంటే ఎడ పెడతారు, పెట్టలేరు. కాబట్టి ఈ రోజు కొన్ని ఎంతమంది ప్రయాణం చేసింది తెలుసా మహిళలు? ఎన్ని ప్రయాణాలు అయినా తెలుసా ఈ సంవత్సరంలో? ఎన్ని? కోటి ఒక్క కోటి యాభై మూడు లక్షల ప్రయాణాలు ఒక్క సంవత్సరంలో మీరు చేసింది. ఆ ఎంత ధనం మీకు ఆదాయంలో తెలుసా? మీ పాకెట్ మనీ అంటారు, నాలుగు వేల కోట్ల రూపాయలు. ఐదు సంవత్సరాలు ఎంత అవుతుంది? ఇరవై వేల కోట్ల రూపాయలు మీ డబ్బు మీ దగ్గరనే ఉంది, మీరు ప్రయాణాలు కూడా చేస్తున్నారు. అంటే ఎంత పెద్ద మార్పు ఇది, అంతేనా కాదా? మీ తల్లిదండ్రులకు ఎంత డబ్బు సేవ్ చేసిన వాళ్ళు అయినరు మీరు? దానికి కారణం ఎవరు? మా కాంగ్రెస్ ప్రభుత్వం. కాబట్టి మీకోసం మీరు మంచిగా చదువుకోవాలని, మీకు ఉద్యోగాలు రావాలి, లేదా ప్రైవేట్లో మంచి స్కిల్స్ ఏర్పాటు చేసుకుని అక్కడ ఉద్యోగాలు రావాలి, మీకు ఉపాధి దొరకాలి, మీరు మీ కుటుంబం చల్లగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం.